సరే అన్ని రెడీగా పెట్టు.
ఒకటి. ఆ పాట ఎక్కడి నుంచి వస్తుంది?
సత్యమ్మ డాన్స్ బల్ లేదండి, అక్కడి నుంచండి.
Hey villain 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 నువ్వే బాసు.
villain ఏంటి?
అప్పుడేమో దెబ్బలతో కనిపించావు, సినిమాలో విలన్ కి కదా దెబ్బలు తగిలేది.
సత్య ఎక్కడ?
సత్య అక్క డ్రామా ప్రాక్టీస్ చేస్తుంది సాయంత్రం కోసం. అక్కడ వెనకాల స్టేజ్ కడుతున్నారు.
ఏ పని చేత కాదు ఎదవా. నువ్వు మూడు పూట్ల మెక్కిందంతా ఏమైందిరా? చేతిలో సత్తు లేని ఎదవా.
పనికి మళ్ళీ
బంగారం లాంటి బంగారం బంగారం.
వారిని అమ్మ డైలాగ్ మర్చిపోయాడు. ఓ సచ్చినోడా, మిగతా డైలాగ్ చెప్పరా. బంగారం లాంటి గలాసులు రా ఎదవా అని చెప్పరా సచ్చినోడా.
మిగతా డైలాగ్ చెప్పు. బంగారం లాంటి గ్లాసులు రా ఎదవా.
నీ డైలాగ్ అది కాదు, బంగారం లాంటి గ్లాసు బద్దలు కొట్టామని చెప్పాలి.
కరెస్టే కరెస్టే, బంగారం లాంటి గ్లాసులు బద్దలు కొట్టే హీరో ఎదవా.
నాన్న నేను పంచాను బడికలు చదువుకుంటా, చదువుకొని పెద్ద కలెక్టర్ అవుతా.
రై, ఈ కొట్టోడు కొడుకు టీ కొట్టోడే అవుతాడు కానీ కలెక్టేర్ ఎలాగవుతాడు రా? కలెక్టేర్ కావాలంటే మాటలా.
ఒరే మృదంగం, నువ్వు వాయించరా.
ఏదన్నారు?
ఒరే సుబ్బిగా, ఒరే నీదే డైలాగ్ అలా కూర్చుని పోతావట్రా పొట్టు సచ్చినోడా.
నీదే డైలాగ్ చెప్పరా.
ఏంటి రామయ్య దున్నపోతులా ఉన్నావు, ఆని గుడ్డును బాదినట్టు బాతున్నావు, గలాసు పగిలితే ఏంటి, మళ్ళీ కొనుక్కోవచ్చు, ఆడు చదువుకుంటానంటున్నాడు.
నా బొంద నా బొంద నా బొంద.
డైలాగ్ చెప్పడం రాదురా వెధవా.
రెక్కలు తెగిన పచ్చ.
చూడండి గురుగారు వీడు.
రెక్క కాదురా నీ అక్క.
ఓ అక్కడి నుంచి చెప్తారు సొల్లు కబురు. గుడ్డు పెట్టే కోడి తెలుస్తుంది గుండె నొప్పి.
నా కర్మ నా కర్మ నా కర్మ. అలా కాదురా, రెక్క ఆడితే గాని డొక్కాడని.
కరెస్టే కరెస్టే, రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మాయి. ఏ దేవత వచ్చి కరుణిస్తుందో ఏమో.
ఇటు కాదు అటు. చాలా ఆపండి నాయనా. అలానే కొడుకుని కొట్టినంత మాత్రాన పగిలిపోయిన ఈ గ్లాసులు తిరిగి రావు కదా. అసలు పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లల్ని పనిలో పెట్టుకోవడం, పని చేయించడం చట్టరీత్యా నేరం. బాల కార్మికుల చట్ట ప్రకారం నిన్ను జైల్లో పెడతారు. నీ కొడుకుని బాగా చదివించు. వాడు బాగా చదువుకుని చాలా డబ్బు సంపాదించి నీ కష్టాలన్నీ తీరుస్తాడు. నాయనా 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 నాయనా.
అలాగేనమ్మా, మీరు బాగా చదువుకున్నోళ్ళు, డైలాగులు కరెక్ట్ గా చెప్పేస్తారు, మాకేటొస్తుందమ్మా.
ఒరే దెబ్బ సచ్చినోడా, ఎంత పని చేసేవరా నువ్వు?
పైకి తీసుకెళ్ళు.
చెడదొప్పారు కదరా, చెడదొప్పారు. అయ్యో
పొట్టుడా, డైలాగులు చెప్పడం రాదు కానీ అట్టనే నిద్రపోతున్నాడు చూడు.
ఆ గురక చూడు ఎలా పడుతున్నాడు.
నువ్వేంటి హా? అక్కడ ఉయ్యాల నుంచి దిగడానికి నేను ఇబ్బంది పడుతుంటే ఇలా నించున్నావేంటి? మళ్ళీ తాగావా? హా?
తాగాడు సత్యమ్మా, తాగాడు.
తాగాడు సత్యా, తాగాడు. తాగుబోతు సచ్చినోడు.
మీరు అసలు ఈ జన్మలో మారరండి. తీ, అక్కడ పెట్టు. ఓయ్, అవతల అంత మంచి ప్రోగ్రాం జరుగుతుంటే జోలపాట్లా ఉందా నీకు? ఏది పట్టించుకోకుండా అలా నిద్రపోతున్నావేంటి? నీకు తెలుసా, మా నీత నీకు కరెక్ట్ గా పేరు పెట్టింది విలన్ అని. ఆ బచ్చా, బాగా వాయించండి. అయినా మీరేంటి ఆ డైలాగ్ చెప్పడం ఏంటి చిన్నపిల్లలు అప్పు చెప్పినట్టు?
బాగా చేయలేదా?
ఆ మీకన్నా వీడే నయం.
అలా గట్టి పెట్టమ్మా, పద లోపల పెట్టు సామాన్లు. యాదవ యాదవలు దొరికారు తిరమాలు యాదవలు
యాదవ జీవితం యాదవ.
లేకు, స్టేజ్ పైన ఆ
తిరమాలు యాదవలు.
చెప్పాడు నిద్ర
బూతులేంటి అసలు? మిమ్మల్ని అనాలి అంకుల్.
అది కాదమ్మా,
ఆ డైలాగ్లు చెప్పేటప్పుడు తిట్టకూడదని ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఆ ఇప్పుడు చూడండి ఏమైందో, స్టేజ్ పైన బూతులు మాట్లాడుతున్నారు.
అయ్యో నా తల్లి, అయ్యో
చిన్న పిల్లలు ఉన్నారు స్టేజ్ పైన. నా పరువు మొత్తం పోయింది.
అలవాటైపోయిందమ్మా. సారీ సత్యమ్మ.
పదరా పద.
అందరు నన్ను చూసి నవ్వారు. అవును, ఇందాక అడగడం మర్చిపోయాను, హాస్పిటల్లో ఉండాల్సినోడివి ఇక్కడేం చేస్తున్నావు?
అది
తగ్గిపోయిందా? తగ్గిపోయి ఉంటుందిలే, లేకపోతే ఇక్కడ ఎందుకుంటావు? మీ ఊరు ఎక్కడ? మా ఊరు ఎందుకు వచ్చావు? ఆ రోజు నీళ్ళలో ఎలా పడిపోయావు? నువ్వే పడిపోయావా లేకపోతే ఎవరైనా తోసేశారా? సూసైడా? లవ్ ఫెయిల్యూరా? ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? ఇంత పెరికోడవేంటి విలన్? ఒప్పుకోపోతే చచ్చిపోతారా? అయినా అమ్మాయికి పిచ్చా? చూడ్డానికి బానే ఉన్నావుగా. అయినా ఆత్మహత్య పెరికోలు చేసుకుంటారు. అలా చూస్తున్నావేంటి? నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందా? అర్థమవుతుందా నీకు?
సత్య, బస్సు బయలుదేరుతుంది, వెళ్దాం రా.
ఉండు వస్తున్నా.
తొందరగా రా.
అసలు మీలాంటి వాళ్ళ కోసమే మేము పనిచేస్తుంది విలన్. మా వాళ్ళతో మాట్లాడి నీ కౌన్సిలింగ్ ఇప్పిస్తా.
రా సత్య, నువ్వు రా. చెయ్యి పట్టుకుని చూసుకుని ఎక్కు.
ఓయ్ జరుగు, లోపలికెళ్ళు. ఓయ్, ఇంతకీ నీ పేరేంటి?
సత్య పడిపోతావు చూసుకో.
ఆ
భయంగా ఉంది, డోర్ వేయి సత్య.
ఓయ్ లడ్డు, ఇదేంటి ఇంకా కట్టలేదు?
తాళ్ళు లేవు ఏం లేవు,
ఎంత
కడుతున్నదమ్మా, కడుతున్నాను.
ఎలా కట్టావు
మురిగ్గా ఉంది, ఉతకండి
అయినా అదిగో సత్య, రారా
ఊరికే చిరాకు.
సత్య
అమ్మా సత్య.
తొందరగా.
కడతన్నాం కదమ్మా, ఎందుకు అంత కోప్పడతావు?
సత్య, ఆ తాగుబోతు సచ్చినోడు చక్రిగాడు పారిపోయాడమ్మా. రాత్రి బాగా తాగి గొడవ చేశాడట. ఆ పెళ్ళామేమో అలిగి పుట్టింటికి దొబ్బేసింది. ఈడు కూడా తోకాడించుకుంటూ దాని వెనకాతలే దొబ్బేశాడు. ఉద్యోగం కంటే పెళ్ళామే ఎక్కువైంది ఎదవకి. పెళ్ళాం కంటే ఉద్యోగం మేలని తెలుసుకుంటాడమ్మా ఎదవా.
అయ్యో, ఎన్నిసార్లు చెప్పాలి మీకు ఇలాంటి తాగుబోతు ఎదవల్ని పెట్టుకోవద్దని? ఇప్పుడు చూడండి ఏమైందో.
వెధవ చేదస్తో ఈయనకి.
అమ్మా, ఈ రోజు చూస్తే సాయంత్రం స్టేజ్ ప్రోగ్రాం, మనకు హీరో కావాలమ్మా. నువ్వైతే సరైన నెచ్చుతావు తల్లి.
ఇంత అర్జెంట్ గా ఎవరు దొరుకుతారు?
అమ్మమ్మమ్మ, ఎలాగైనా చూసి పెట్టు తల్లి.
ఉండండి వస్తాను.
అమ్మా సత్య, పెళ్ళైన వాళ్ళు వద్దమ్మా, దొంగ సచ్చినోళ్ళు.
గురువుగారు నాకు ఇంకా పెళ్లి కాలేదండి. ఆయ్
మనము పూజకు పనికిరాని పువ్వులు రా, వదిలే.
మా భలేవారండి, హీరోగానే కదండి, నేను చేసేస్తానండి, ఒప్పుకుందరు.
దశకొద్దీ దొరికాడు పుష్కలు మొగుడా అని ఓ చేత్తో వాయించుకుంటూ ఇంకో చేత్తో వాయించడం కుదరదురా. ఓ పని చెయ్యి, నీది నువ్వు వాయించుకో, సమ్మగా ఉంటది. దొంగ సచ్చినోడు దొంగ సచ్చినోడు. రే ఏడు చేస్తున్నారా యాదవలు?
అదేమిటండి, నేను రెండు పక్కల వాయిస్తున్నానుగా, మీరు ఎలా?
ఓయ్ నిన్నే ఉండు, నేనే వస్తా. ఓయ్ విలన్, నేను అక్కడి నుంచి అరుస్తుంటే వినపడట్లేదా? నీకు మొత్తం తగ్గిపోయినట్టుగా ఉంది. నువ్వు ఎందుకు ఖాళీగా నిల్చున్నావు? నువ్వు నాతో రా, పోదా రా చెప్తా.
ఎక్కడికి? ఏంటి విషయం?
నువ్వు మా ట్రూప్ లో హీరోగా చేయాలి.
నేను హీరో ఏంటి?
అవును నువ్వే. పోదా.
నేను యాక్టింగ్ చేయలేను సత్య.
ఎందుకు చేయలేవు? మాకు మాత్రం వచ్చా ఏంటి? మేం చేయట్లేదా? ఇక్కడ అందరు పెద్ద యాక్టర్సా ఏంటి? ఆ రోజు నువ్వు సరిగ్గా చూస్తుంటే నీకు తెలిసేది మా టాలెంట్ ఏంటో. కానీ నువ్వు నిద్రపోయావు కదా. సరే నువ్వెప్పుడైనా దొంగతనం చేసావా?
సత్య,
ఏం లేదు, చిన్నప్పుడు మీ డాడీ జేబుల నుంచి డబ్బులు కొట్టేసుకుని ఐస్ క్రీమ్లు చాక్లెట్లు కొనుక్కొని తినేవాడివి కదా. అప్పుడు మీ డాడీ వచ్చి ఒరే జేబుల్లోంచి డబ్బు తీసుకున్నావు అని అడిగితే, లేదు డాడీ నాకు తెలీదు డాడీ అని అమాయకంగా నటించావు కదా. అదే యాక్టింగ్ అంటే.
సత్య,
ఏ నా కోసం చేయవా ప్లీజ్?
ఉన్నారు ఎదవా తిరమ్మ లేదో తిరమ్మ పెట్టైపోను.
అంకుల్, మనకు ఒక హీరో దొరికాడు.
వీడి హీరో ఏమిటండి గురుగారు, ఎప్పుడు చూసినా సత్య వెనక తిరుగుతుంటాడు.
ఓయ్, నా వెనకాల తిరిగేది నువ్వా ఇతనా? వెళ్ళి నీ తబలమ్మ చూసుకో
నువ్వు కూడా ఏమిటి సత్య, అది తబలా కాదు మృదంగం.
ఏదో ఒక దంగం, నువ్వు నోరు మూయి. అబ్బా అబ్బాయి ఎంత బాగున్నాడో, లేత వయస్సు, మంచి అందగాడు. ఒరే మంచి జోరుంటుందిరా.
శ్రీరామ,
ఏది ఒక్కసారి చూపించు.
ఏ
ఏమిటది?
అదే నీ యాక్టింగ్ పిల్లోడా.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక్కడి నుంచి సాగవు, సాగనివ్వను.
డైలాగులో కొంచెం ఫీల్ ఉండాలమ్మా.
మీ శ్రాద్ధం ఉండాలి.
అయినా నీది ఇంత అందంగా ఉందేట అందగాడా.
వంశీ ఇంకోసారి చెప్పు.
చెప్పు.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక నుంచి సాగనివ్వను, సాగవు.
కొంచెం కిక్ వచ్చింది కానీ డైలాగ్ చెప్తే గుండెలు దూసుకుపోవాలి. నీ చూపులాగా.
నీ పిండాకుడు.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక నుంచి సాగవు, సాగనివ్వను.
అమ్మో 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 అమ్మో, ఎంత బాగా చెప్పాడు.
ఛీ, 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 ఛీ.
నీ మాటల్లో మస్తుంది. ఇదిగో ఇదిగో నువ్వే నా హీరో.
నేనైతే బాగా చేసేవాడిని.
మనకి హీరో దొరికేశాడు. ఒరేయ్ మనకి హీరో దొరికేశాడు రా.
నువ్వు విలన్ నుంచి హీరో అయిపోయావు.
మా నాయనే మా నాయనే.
ఏ పెచ్చనా పోవా ఎలా? సత్య ఆగండి, నేను చేయలేను.
రా రా, త్వరగా రెడీ అవ్వాలి.
ఎన్నాళ్ళు అన్యాయాలు, ఎన్నాళ్ళు అక్రమాలు, ఎన్నాళ్ళండి అరాచకాలు? ఎన్నో ఏళ్ళుగా హీరో ఛాన్స్ కోసం కళ్ళు కాయలు కాచేలు ఎదురు చూస్తున్నాను కాదని ఎవడో గొట్టంగాడికి హీరో ఛాన్స్ చేస్తారా? నా ఉసిరు మీకు తగలకుండా పోదు గురువు గారు.
ఛీ, ఉసురు లేదు ఎసరు లేదు, ఒంట్లో కరెంట్ లేదు కానీ ఓ మాటలకి ఏం తక్కువ లేదు. నోరు ముయ్యు.
కరెంట్ లేనిది మీకా నాకా? ఆ వెధవ పేడి ముఖం వేసుకుని ఆయన ఇంట్లో కరెంట్ విన్నాం కానీ ఒంట్లో కరెంట్ ఏమిటండి?
నేర్చుకున్నదంతా గుర్తుందా నీకు? నా ముద్దు గుమ్మ.
ఏంటి చిన్నపిల్లలాగా మళ్ళీ నీ లవర్ గుర్తొచ్చిందా? నేనే తన దగ్గరికి వెళ్ళి మాట్లాడి నీ పెళ్లి జరిపిస్తాను, సరేనా? హా?
హ్మ్.
ఏంటి ఇంకా బట్టలు మార్చుకోలేదు? విలన్ వెళ్ళు, తొందరగా రెడీ అయ్యి వచ్చాయి.
ఏయ్ సరే సరే,
విలన్ వెళ్ళు. ఓయ్, అక్కడ పిల్లలందరూ రెడీ అయిపోయారు. ఇది కట్టుకోవడం తెలీదా నీకు?
నీకు thanks కూడా చెప్పలేదు.
ఓయ్, thanks ఒక్కటే సరిపోదు విలన్.
సరే అడుగు, నీకేం కావాలంటే అది.
ఏదైనా చేస్తావా? చేస్తావా? మళ్ళీ మాట తప్పకూడదు, ఓకేనా?
హ్మ్.
ఒట్టు.
ఒట్ ఒట్టు ఒక్కసారి అడిగి చూడు, నీకే తెలుస్తుంది.
గుండె పిండేస్తావు విలన్, నిజంగా. ప్రస్తుతానికి మా ట్రూప్ లో బాగా యాక్ట్ చేయి చాలు.
హ్మ్.
ఓయ్, సత్య పక్కన హీరో అంటే మాటలా? నువ్వు నిజంగానే లక్కీ. ఇది ఎలా కట్టాలో నాకు తెలీదు, నువ్వే కట్టుకో.